ఈ ఏజ్ ఇంత కష్టం ఇచ్చినావు, అసలు నేను ఎట్లా బతకాలి నా పిల్లలు చూసుకొని అని చాలా బాధపడుతూ ఉంటాను. కానీ నా బిడ్డ కోసం అని నేను బతుకుతా అని మొండిగా ధైర్యం చేసుకొని నా బిడ్డ కోసమే బతుకుతున్నా.
అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఏదోలా మాట్లాడడం. నేను ఒక పిల్లుంటా, బయటకు వెళ్ళినా ప్రతిసారి ఎవరో ఏమో అనడం, అలా తిరుగుతుంది ఇలా తిరుగుతుంది అంటారు. కానీ నాకు తిరగకపోతే నా కడుపు నిండదు, నా పిల్లలకు నిండదు, నాకు నిండదు. కానీ అందరూ వాళ్ళు లేరని, అమ్మ లేరని, నాన్న లేరని ఫీల్ అవుతారు. కానీ నాకు మా నాన్న ఫుల్ సపోర్ట్. ఆయన ఉన్న రోజు నేను హ్యాపీగా ఉంటా. ఎందుకంటే నేనున్న సిచ్యువేషన్స్ లో ఆయన నన్ను దగ్గరికి తీసిండు. వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నా. నా మా సార్ చేసిన హెల్పులన్నీ ఆయన కొన్ని కొన్ని అట్టుకొస్తుండు. కానీ మా నాన్న చేసిన హెల్ప్ అయితే ఎవ్వరు కూడా చేయలేరు. ఏ గవర్నమెంట్ కాదు, పరాయి కాదు, ఎవ్వరు చేయలేరు. ఆయన దగ్గర ఇష్టపడితే ఈ రోజు నేను ఇలా బతుకుతున్నా. నా పిల్లలకు కూడా వాళ్ళ డాడీ లేని లోటు తీర్చిండు. ప్రతాకం డాడీ డాడీ అంటే డాడీ లాగా అలా నేను ఉన్నా అనే చెప్పుకుంటా మనము ఇంత దూరం ఉన్నాలో చేసింది.
జరిగింది. అప్పుడు నా వయసు ఇరవై ఐదు సంవత్సరాలు, నాకు ఒక కూతురు ఆరు సంవత్సరాలు. కానీ ఇలాంటి కష్టం ఎవరికి రాకూడదు. ఎదుటి వాళ్ళు ఏమనుకుంటారంటే, మనం ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు కానీ, ఎగ్జిబిషన్ కోసం తిరిగినప్పుడు కానీ, ఒక ఎంఆర్ఓ ఆఫీసు కానీ కలెక్టర్ ఆఫీసు కానీ వెళ్ళినప్పుడు అవి అలా తిరుగుతుంది, ఇలా తిరుగుతుంది, ఇలా పోతుంది, అలా పోతుంది అని అంటారు. కానీ ఆ కష్టం వేరే కుటుంబానికి వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తుంది ఎదుటి వాళ్ళ బాధ అనేది. నాకు అప్పుడు కేరింగ్ సిటిజన్ కలెక్టివ్ అనే ఒక సంస్థ పరిచయం అయింది. అందులో ప్రవీణ్, శ్వేత, లక్ష్మి, కొండలన్న వీళ్ళందరూ ఇప్పుడు పుల్ల సార్ అయితే ఏ విధంగా రైతు ఆత్మహత్య కుటుంబాలకు భరోసా ఇచ్చి ధైర్యం కల్పిస్తున్నారు, వాళ్ళు కూడా నాకు అలాగనే చెప్పారు.
రెప్పల్లా కాపాడంగా దేశం కోసం దేహాన్నిచ్చే జవాను నా హీరో, జవాను నా హీరో, జై జవాను నా హీరో. నిద్ర కరువై సరిహద్దుల్లో పహార కాస్తాడు, హద్దులు మీరిన శత్రు మూకలను హతమారుస్తాడు. నిద్ర కరువై సరిహద్దుల్లో పహార కాస్తాడు, హద్దులు మీరిన శత్రు మూకలను హతమారుస్తాడు.
అట్లాంటి కార్గిల్ యుద్ధానికే వ్యూహకర్తగా ఉంటూ ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక డిఐజీ పోలీస్ ఆఫీసర్ ఎంతైతే క్యాడర్లో ఉంటారో ఈ దేశానికి రక్షణలో ఒక గ్రూపు కెప్టెన్ గా వ్యవహరించినటువంటి వ్యక్తి, అసామాన్య శక్తి జి జె రాము గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగిన వారి గట్టి చప్పట్ల ద్వారా వారి యొక్క విలువైన సమాచారాన్ని, సందేశాన్ని మా అందరికీ భరోసాని ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వారికి ఆహ్వానిస్తాము.
నమస్తే. వేదిక పైన అనివార్య కారణం వల్ల పోవలసి, అదే వేలూరు గ్రామంలో ఒక దినమంతా ఇరవై మందిని తీసుకొచ్చి ఒక ప్రోగ్రాం చేస్తానన్నందుకు వారిని కూడా నేను, ఇతను ఇంత గొప్ప కార్యాలు చేయలేదు కాబట్టి నా సతీమణి పుష్ప, మీడియా మిత్రులందరూ, మిగతా వారందరూ పేరు పేరున, ఇంకా నా ప్రియమైన రైతన్నలు, అన్నదాతలు, వాళ్ళ కుటుంబ సభ్యులు, ఈరోజు ఇక్కడికి వచ్చి మీ బహుమూల్య సమయాన్ని ఈ కార్యక్రమం కొరకు ఎందుకు చేశారంటే, ఈ కార్యక్రమం ఆత్మహత్యలు జరగొద్దని చేసిన ఈ కార్యక్రమానికి మీరందరూ వచ్చి ఈ సందేశాన్ని మీ మీ రాని వాళ్లకు తెలిపి ఆత్మహత్యలు తగ్గిపోతాయనే ఉద్దేశంతో వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇరవై సంవత్సరాలుగా, ముప్పై అని కూడా విన్నాను, ముప్పై కరెక్ట్ కావచ్చు. వీరు పులిరాజు గారు ఒక టీచర్ ఉద్యోగం చేస్తూ సెలవు వచ్చినప్పుడు భార్యా పిల్లలతో గడపకుండా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ తనే తన బండి పైన ఊళ్ళల్లో ఆత్మహత్యలు ఎవరైతే చేసుకోబోతున్నారని పసిగట్టి గమనించి వాళ్ళను ఆత్మహత్యలు చేసుకోకుండా సహకారం, సహాయం ఓదార్స్తున్నారు. అదేవిధంగా ఆత్మహత్యలు జరిగిన తర్వాత కూడా వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి వాళ్ళకు కావలసిన వీలైనంత, వారికి చేతనైనంత సహాయం, సహకారం అందిస్తున్నారు. నాకు మీరు పది సంవత్సరాల క్రితం ఇటువంటి ఒక కామన్ కార్యక్రమంలో కలిశారు. నేను కూడా రైతన్నల ఆత్మహత్య కొరకు ఒక పుస్తకం రాశాను. ఈ పుస్తకం రాసే క్రమంలోనే అప్పుడు డాక్టర్ సీతారామరావు గారు, ఇప్పుడు వారు అంబేద్కర్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్, అదేవిధంగా మాజీ తెలంగాణ గ్రంథాలయ చైర్మన్ శ్రీధర్ గారు, వీరు తెలంగాణ జాగృతి కవిత మేడం గారి ఒక ఎన్జిఓ వాళ్ళ ఆధ్వర్యంలో చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో ఎవరెవరి ఇంట్లో ఎవరైతే ఆత్మహత్యలు జరిగాయో వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి వాళ్ళ పరిస్థితి వాళ్ళ వాళ్ళతో పాటు కూర్చొని వాళ్ళని పలకరించి పరామర్శించి కారణాలు తెలుసుకొని ఏ విధంగా వాళ్ళకి సహాయం చేయాలనే ఆ క్రమంలో వీరు నాకు పరిచయం అయ్యారు.
ముఖ్యంగా ఈ పుస్తకం రాయడానికి కారణం ఏంటంటే, మొత్తం నాకు తెలిసినంత, నేను రీసెర్చ్ చేసినంత మట్టుకి ఏ గ్రామంలోనైనా ఐదు ఎక్కువ లేక పది వరకు ఆత్మహత్యలు జరుగుతాయి. కానీ ఈ ఒక్క గ్రామంలో ఎందుకో యాభై ఒక్క ఆత్మహత్యలు జరిగాయి. ఆ యాభై ఒక్క ఆత్మహత్యలలో నలభై నాలుగు రైతన్నలు, అందులో నలభై రెండు మంది మగవాళ్ళు. ఒక కుటుంబంలో ఇంటికి పెద్ద యజమాని చనిపోతే భర్తగా కానీ ఒక తండ్రిగా కానీ ఆ కుటుంబం, ఆ భార్య పడే ఆవేదన మనం ఈరోజు నవీన, అనుష, మిగతా సుజాత అన్న పేర్లు గుర్తు రావడం లేదు. వాళ్ళందరి మాటల ద్వారా మనం అర్థం చేసుకున్నాం. నా యొక్క విన్నపం మనందరికీ ఏంటంటే, వాళ్ళు కోరడమే కాకుండా మనం వాళ్ళతో సానుభూతిగా ఉండాలి, సహకరించాలి, ఆదుకోవాలి. అది కాకుండా విమర్శించడం, అసహించుకోవడం యాక్చువల్లీ నన్ను అడిగితే పాపం, అది అది అమానుష్యం. కాబట్టి దయచేసి ఈ మెసేజ్ ను మీరు అందరికీ చేరవేయండి. ఏంటంటే, యాజ్ it is వాళ్ళు కొడుకు చనిపోయాడనో, భర్త చనిపోయాడనో, కుటుంబంలో ముఖ్యమైన ఒక బిడ్డ చనిపోయాడనో బాధపడుతూ ఉన్న వాళ్ళని మనం ఆదుకోవాలి. కానీ వాళ్ళని విమర్శించడం అనేది అసలు ఏ కోణాన మన మానవ జాతికే కానీ మనిషి ఒక నేచర్ కానీ అది విరుద్ధం. ఇంకపోతే నేను ఈ పుస్తకం కేసీఆర్ గారు రిలీజ్ చేశారు. పుస్తకం కంటే ఒక సినిమా తీస్తే ఎక్కువ మందిని మనం కాపాడొచ్చనే తపనతో నేను ఒక సినిమా కూడా తీశాను రైతన్నల ప్రాణాలను కాపాడడానికి. ఆ సినిమా పేరు సెప్టెంబర్ టెన్. సెప్టెంబర్ టెన్ అని పేరు ఎందుకు పెట్టామంటే అది ప్రపంచంలో రైతుల ఆత్మహత్య దినంగా ఆ రోజు గడుపుకుంటారు. అది కన్నడలో రిలీజ్ అయింది. తెలుగు పిక్చర్ నేను ప్రొడ్యూసర్ని. నేను వీలైనంత తొందరగా మీ అందరికీ ఫ్రీగా ఆ సినిమా ఈ గజ్వేల్ సినిమా హాల్లో నేను చూపెడతాను. అందులో వీలైతే ప్రొజెక్టర్ పెట్టి వేలూరులో చూపెడతాను. కొన్ని చిన్న చిన్న విషయాలు నేను రీసెర్చ్ చేస్తే ఏం తెలిసాయంటే, ఎవ్వరు కానీ ఆత్మహత్య సంకేతాలు ఇవ్వకుండా చెప్పకుండా చేసుకోరు. వాళ్ళు మాట్లాడే మాటలు, నాకు బ్రతుకు మీద ఆశ లేదు, ఈ సమస్యను నేను ఎదుర్కోలేకపోతున్నా, నాకు ఎవ్వరూ లేరు, నాకు భయంగా ఉంది, నిద్ర పట్టడం లేదు, ఆకలి కావడం లేదు, ఇట్లాంటి విషయాలు చెప్పకుండా ఎవరు చనిపోరు కాబట్టి ఇట్లాంటి విషయాలు చెప్తున్న వాళ్ళని మనం గమనించి కొంచెం జాగ్రత్తగా ప్రేమగా వాళ్ళని చూసుకునే బాధ్యత మన కుటుంబ సభ్యులది ఉంటుంది, మన మిత్రులది ఉంటుంది. నేను ఒక ఫ్రెండ్గా, నేను ఒక కుటుంబ సభ్యుడిగా నా దగ్గరగా ఉండే వాళ్ళకు కూడా నేను గమనించకపోతే చనిపోయిన తర్వాత బాధపడి ఏం లాభం లేదు కదా. కాబట్టి వాళ్ళని గమనించి వాళ్ళని ఒంటరిగా ఉంచకండి. నేను బాధలో ఉంటే నేను ఒంటరిగా ఉండకూడదు. మన కుటుంబ సభ్యులు ఎవరైనా బాధలలో ఉంటే వాళ్ళని ఒంటరిగా అస్సలే మనం వదలకూడదు. నేను ఈ పుస్తకం చదివాను. యాభై ఒక్క మందిలో ఇరవై నాలుగు మంది పురుగుల మందు తాగి చనిపోయారు. అంటే ఏ కుటుంబంలోనైతే ఎవరైతే ఇట్లాంటి సంకేతాలు ఇచ్చారో అట్లాంటి కుటుంబంలో వాళ్ళు ఆ పురుగుల మందు ఇంట్లో లేకుండా చూసే బాధ్యత వాళ్ళది. పురుగుల మందు కానీ, ఇంకా ముఖ్యంగా ఇక ఉరేసుకోవడం ఈజీనే కానీ తాడు లాంటిది కానీ ఇంట్లో ఉంటే దాన్ని మనం తీసేసేయాలి. పురుగుల మందు అమ్మే దుకాణం యజమాని కూడా ఎవరన్నా డౌట్ఫుల్ గా ఉంటే ఆ వాళ్ళ ఇంటి వాళ్ళకి చెప్పే బాధ్యత ఆయన తీసుకోవాలి. ఇంకపోతే మీకు నాకంటే ఎక్కువ అనుభవం ఉంది. ఒకే వరి మీద ఆధారపడి ఉండకుండా మీకున్న పొలంలో కొన్ని కూరగాయలు, పండ్లు, పూలు పెట్టుకుంటే మన ఇంటికి పనికొస్తాయి, కొంచెం డబ్బులు కూడా వస్తాయి. ఇంకపోతే ఈ నా ఇరవై సంవత్సరాల ఎయిర్ ఫోర్స్ లో పది సంవత్సరాలు, ఎయిర్ ఫోర్స్ నుంచి బయటకు వచ్చిన పది సంవత్సరాలు నేను నా నంబర్ అందరికి షేర్ చేస్తున్నాను. ఎప్పటికీ ఏ టైంలోనైనా ఎవరు బాధలో ఉన్నా నాకు కాల్ చేయొచ్చు. ట్వంటీ ఫోర్ సెవెన్ అంటే రాత్రి అయినా కూడా నా నంబర్ మీరు రాసుకోండి, ఫీడ్ చేసుకోండి. Eight double five four nine double three seven eight nine. మళ్ళీ ఒకసారి చెప్తాను, eight double five four nine double three seven eight nine. ఇంకపోతే వీరు చేసిన, చేస్తున్న, చేయబోయే పనిలో నేను చేసింది చాలా తక్కువ. కాబట్టి మనం ఈ రోజు ఈ కార్యక్రమం, ఈ పుస్తకం రిలీజ్ రూపంగా అరేంజ్ చేసినందుకు, ఆర్గనైజ్ చేసినందుకు మనందరం వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం. Thank you and జై హింద్.
గురించి పనిచేసేది ఎవరు అని చూస్తే ఈ సిద్దిపేట జిల్లా మొత్తంలో పుల్రాజ్ గారి పేరు వినబడింది. వారి కాంటాక్ట్ అవ్వడం, కౌలు కౌలు రైతులని ఎలా ఆదుకోవాలి అన్నప్పుడు వారు నాకు చాలా విషయాలు అర్థమయ్యేలా చెప్పారు. రాజకీయాల్లో అప్పుడు లేవు. నేను పుల్రాజు ఇద్దరం కలిసి దాదాపుగా ఒక మా కాంబినేషన్ దగ్గర ఒక రెండు వందల రెండు వందల యాభై మందికి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. నాకు ఆత్మహత్యల పైన అంత అవగాహన కలగడానికి ముఖ్య కారణం పుల్రాజ్ గారే. ఆయనకి ఏ రోజు కోపం చూడలేదు, ఎంత ఓపికైనా పోదామంటాడు. ఆదిలాబాద్ పోదామక్కారంటే సరే అంటాడు. అట్లాంటి స్నేహితుడు ఇక చాలా తక్కువ మందికి దొరుకుతాడు. వారు నేను ట్రావెల్ చేయడం అనేది ఎంతో మంది రైతుల జీవితాలు ఆ వెలుగులు నింపడానికి అనుకుంటాను. ఫ్యూచర్ లో కూడా వారితో కలిసి పనిచేస్తాము. రాజకీయాలకు అతీతంగా రైతు అనేవాడు ఈ దేశ సంపద. ఆ రైతు కోసం అహర్నిశలు పనిచేయడానికి పుల్రాజ్ గారితో నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. వారు ఫ్యూచర్ లో ఎప్పుడైనా ఏదైనా సమస్య పట్టుకొస్తే నా శక్తి మేర వారి కోసం జీవితాంతం నిలబడతానని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలండి.
గట్టి చప్పట్లు కొడదాం. ప్రార్థించే పెదాల కన్నా సాయం చేసే చేతులే మిన్న. ఎంతో మంది కోటీశ్వరులు ఉన్నా గానీ పంచే గుణం చాలా తక్కువ మంది దగ్గర ఉంటుంది. అట్లాంటిది ఆడబిడ్డలందరికీ రెండు వందల యాభై కుటుంబాలలో వెలుగులు నింపినటువంటి చంద్రులు చక్రధర్ గౌడ్ గారికి మరొకసారి హృదయపూర్వకంగా వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇబ్బందులు ఉన్నాయో ఇవన్నింటినీ కూడా అధిగమించడానికి మీ అందరి అన్నదమ్ములందరం కలిపి ఒక చీరని కానుకగా ఇద్దామని నిర్ణయించుకున్నారు. వారిని వేదికపై ఆహ్వానిస్తా ఉన్నాం.